అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. ఇవాళ నేను మా మిర్చి బజ్జీ అంటే బండి మీద మిర్చి బోండా మనకు అన్నీ స్టఫ్ చేసి ఇస్తారు కదా, ఆ బజ్జీ ఇంట్లో చేశానండి. ఎలా చేయాలో చూపిస్తాను. మనకు ఎక్కువగా బండి మీద అమ్మేటివి ఎక్కువ ఇష్టపడతాం కదా రెస్టారెంట్ దాంట్లో కంటే కూడా, అందుకనేసి నేను ఇంట్లో ట్రై చేశానండి. మనకు దీనికి ముందుగా పచ్చిమిర్చి కావాలండి. బోండా మిర్చి అంటారు కదా అది. అండ్ కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, సోంపు అండ్ మిరియాల పొడి కావాలి. ఇది టమాటా, క్యారెట్, కొంచెం లెమన్ పిండి చేసుకున్న స్టఫ్ అండి. ఇవన్నీ సరిపోతాయండి. శనగపిండి, కొంచెం బియ్యం పిండి, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ చాట్ మసాలా అండి. ఫస్ట్ ఆనియన్ ఎట్లా చేసుకున్నానంటే సన్నగా తురుముకున్న, అంటే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ క్యారెట్ తురుముకున్నానండి. దీంట్లోకి మిక్స్ చేసేసి రెండు, దాంట్లో కొద్దిగా నిమ్మకాయ, ఉప్పు కలిపి మిశ్రమాన్ని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇవి ఈ మిరపకాయలు మా ఇంట్లో పండినవండి. సో ఇవి కొన్ని బనానా మిర్చి అని కొంచెం కొంచెం కారం తక్కువ ఉంటాయి అవండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ పిండిలో వేసేటివండి. కారము, పసుపు, ధనియాల పొడి అవన్నీ దాంట్లో వేసేటివి అనమాట. ఇట్లా ఆనియన్స్ అన్నీ కలుపుకునేసి దాంట్లోకి కొంచెము ఉప్పు, నిమ్మకాయ వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా ఈ పొడులన్నీ కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, సోంపు, మిరియాల పొడి ఇవన్నీ కూడా నేను పిండిలో కలుపుకున్నానండి. సో మనకు ఇవి ఉంటే సరిపోతుందండి. ముందుగా ప్రిపరేషన్ వచ్చి ఒక 15 మినిట్స్ పడుతుంది అంతేనండి. మళ్ళీ ముందు ఆయిల్ పెట్టుకున్న తర్వాతే ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు మనము. అది ఆయిల్ కాగే లోపల ప్రిపరేషన్ అయిపోతుంది, మళ్ళీ బోండాలు వేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. అండ్ తర్వాత అదే కప్పుతో 3.5 కప్పుల శనగపిండి తీసుకున్నాను అనమాట. శనగపిండి తీసుకొని దాంట్లోకి తగినంత ఉప్పు అండ్ కొంచెం సోడా వేసినానండి. కొంచెం సోడా వేసి నీళ్ళు వేసుకునేసి మిర్చి బజ్జీలు బోండాలు వేస్తాం కదా, అలాగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకున్నాను అనమాట పిండి. మనము బియ్యం పిండి వేయకపోతే బోండాలు అనేవి కొంచెం క్రిస్పీగా రావండి. కొంచెం శనగపిండి అయితే కొంచెం మెత్తగా వస్తాయి. సో మేము కొంచెం క్రిస్పీగా ఉండటం ఇష్టపడతాం కాబట్టి శనగపిండిలోకి కొంచెము బియ్యం పిండి యాడ్ చేసుకుంటానండి. తర్వాత ఈ రెండు పిండ్లు కలిపేసేసి, అంటే కొంచెం ఉండలు కట్టుంటాయి కదా, సో నేను జల్లి పెట్టలేదు, సో అందుకనేసి దీంతో కలిపేసుకున్నానండి. దాంట్లో తగినంత ఉప్పు అనమాట. నాకు ఆల్మోస్ట్ ఆ 4 కప్స్ పిండికి 2.5 స్పూను కొంచెం పట్టింది ఉప్పు. మళ్ళీ తర్వాత లాస్ట్లో కొంచెం టేస్ట్ చూసుకొని తర్వాత ఇంకొక హాఫ్ స్పూన్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి చాలా బాగుంటాయండి మనకు.
ఎప్పుడైనా అంటే ఇక్కడ మనకు బండి మీద కానీ అట్లా రెస్టారెంట్లో కానీ దొరకదు కదా ఎక్కువగా. మిర్చి బజ్జీ, స్టఫ్డ్ మిర్చి బజ్జీ దొరకడం కష్టము. సో ఇంట్లో అయితే కొంచెం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ పిండిలోకి ఉప్పు వేసిన తర్వాత గరం మసాలా, కొద్దిగా సోంపు వేసానండి, కొద్దిగా మిరియాల పొడి అండ్ పసుపు, ధనియాల పొడి, కారం, ఆ మూడు వేసేసి కలుపుకున్నాను. మిర్చి బజ్జీ కదా చాలా చప్పగా ఉంటాయండి, కారమే ఉండవు అవి. అందుకనేసి కొంచెం కారం వేసుకున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే నేను సోంపు వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకొక ఉంటుంది కదా, జీలకర్ర పొడి అట్లా అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట కొంచెము. అండ్ వాము కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టపడితే. నాకు వాము ఇష్టపడదు, అందుకే నేను వేసుకోలేదండి. మిగతా జీలకర్ర పొడి కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. మొత్తం బాగా పిండి కలిపేసి మిర్చి బజ్జీ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. మిర్చి బజ్జీ అతుక్కోవాలి కదా, అట్లా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. అండ్ చాట్ మసాలా కూడా తీసి పక్కన ఒక బౌల్లో పెట్టుకుంటే మిర్చి బజ్జీ అయిపోగానే స్టఫ్ చేసేసి పెట్టేసుకోవచ్చండి. ఇవి బాగుంటాయి, చాలా బాగుంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు కూడా అందరు పిల్లలు బాగా తింటారు. అండ్ ఇంట్లో వాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఉన్నా కూడా అంతా ఇష్టంగా తింటారండి. ఈ మిర్చీలన్నీ కూడా మా ఇంట్లో కాసినవేనండి, అన్నీ ఆర్గానిక్ మిర్చి అవన్నీ కూడా. అండ్ ఇంకొకటి ఏమంటే ఈ పిండి ఉంది కదా, దాంతో మా ఇంట్లో బచ్చలాకు కూడా కాసిందండి. సో దాంతో ఒక రెండు రెండు బచ్చలాకు బోండాలు కూడా వేశాను నేను. అది కూడా ఆకుతో కూడా చాలా బాగుంటుంది. బచ్చలాకు బోండాలు కూడా చాలా టేస్టీగా వస్తాయన్నమాట. బచ్చలాకుతో తింటే మంచిది కదా. ఆకు బజ్జీ కూడా చాలా బాగా వచ్చింది, చాలా బాగా టేస్టీగా అనిపించింది అనమాట. రుచిగా కూడా ఉండింది. చాలా అంటే బియ్యం పిండి వేసిన దానివల్ల చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయన్నమాట తినటానికి బోండాలు. ఇట్లా నేను ముందే నూనె పెట్టుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి నూనె కాగిపోయిందండి. నూనె కాగిన తర్వాత దాంట్లో కొంచెం టెస్ట్ చేసుకున్నాను, కాగిందా లేదా అని చెప్పనేసి. కొంచెం పిండి పలుసుగా వచ్చినట్టు అనిపించింది. కొంచెం మళ్ళీ పిండి కలుపుకున్నానండి. ఒక స్పూను 2 స్పూన్లు శనగపిండి కలిపాను. సో దానివల్ల కొంచెం మిర్చీలకన్నిటికీ బాగానే పట్టిందండి. చాలా టేస్టీగా అనిపించినాయి. ఈరోజు బాగా తిన్నాము. సాయంకాలం పూట వీకెండ్, సో మిర్చి బజ్జీ చాలా టేస్టీగా అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇట్లా మిర్చి బజ్జీ ఒకసారి చేసుకొని చూడండి. యుఎస్లో ఉన్నవాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళైతే మీరు ఇంట్లో చేసుకుంటుంటే ఇండియా మిర్చీలు కొంచెం కారమే ఉంటాయండి. సో అన్ని పౌడర్లు వేయండి, కారం ఒక్కటి స్కిప్ చేయండి, చాలా టేస్టీగా వస్తాయి.
మిర్చి బజ్జీల్లోకి స్టఫ్ వేయాలి, స్టఫ్ చేసి పెట్టుకోవాలి, చింతపండు గుజ్జు అవన్నీ చేసి పెట్టుకోవాలని ఏం లేదు. సింపుల్గా ఇట్లా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సేమ్ టేస్టే ఉంటుంది, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. కమెంట్ సెక్షన్లో మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చినాయో నాకు ఒక్కసారి చెప్పండి. ఆ మిర్చీలు ఎత్తేసిన తర్వాత ఇప్పుడు ఆకుతో వేస్తున్నానండి బోండాలు. బచ్చలాకు అనమాట అది, తీగ బచ్చలాకు, రెడ్ స్టెమ్ బచ్చలాకు అనమాట అది. టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి అండ్ మంచిది కూడా అండి. మనం డీప్ ఫ్రై చేసుకుంటున్నాం కదా అట్లా అని ఏం లేదు. ఆకు బజ్జీలు చాలా టేస్టీగా ఉంటాయి, మంచిది కూడా. బచ్చలాకు మంచిదే కదా, చాలా బాగా ఉంటాయి తినటానికి.
ఇప్పుడు వేరుశెనగ గింజలు కూడా వేయించుకున్నానండి. అవి కొంచెము ఒక దంచే దాంట్లో వేసుకొని కొద్దిగా దంచుకున్నాను. అంటే అవన్నీ హోల్ మొత్తము ఉన్నాయి కదా, సో కొంచెం బేడలుగా అవేందుకు మిర్చి బజ్జీల్లో కూరటానికి బాగుంటాయి కదా. ఒక్కొక్కటి ఒక 2-3 ముక్కలుగా అయ్యేంత వరకు కొంచెం లైట్గా దంచుకోవాలి. దంచుకొని పక్కన పెట్టుకున్నానండి. అవి లాస్ట్లో ఆనియన్స్ వేసిన తర్వాత శనగ్గింజలు వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట తినడానికి కూడా. అది చేసిన తర్వాత పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టు అంతా తీసేసి పక్కన ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు మిర్చి బజ్జీ అయింది కదండి. సో ఆ మిర్చి బజ్జీలోకి బండిలో మనకి ఎట్లా స్టఫ్ చేస్తారో అట్లా చేస్తున్నాను. ఫస్ట్ మన మిర్చి బజ్జీల్ని ఒక మధ్యలోకి ఇట్లా కోరుకోవాలండి. మధ్యలో కోరుకున్న తర్వాత ఆనియన్, క్యారెట్, ఉప్పు, నిమ్మకాయ ఆల్రెడీ పిండున్నాను దాంట్లో. పిండేది అంతా ఆ మిర్చి బజ్జీల్లోకి కూరానమాట. కొంచెం బాగా ఎక్కువే పడుతుంది, కొంచెం ఎక్కువ లోపలికి కూరుకోవాలన్నమాట. మనం ఏం స్టఫ్ పెట్టం కదా అందులో. సో ఈ ఆనియన్, క్యారెట్, ఉప్పు, నిమ్మకాయ కొంచెం మధ్యలో కూరుకోవాలి. కూరుకున్న తర్వాత శనగ్గింజలు అనమాట. వాళ్ళు ఇష్టపడితే కొన్ని ఎక్కువ శనగ్గింజలు వేయండి, లేదా కొంచెం శనగ్గింజలు వేసి దాని మీద చాట్ మసాలా పౌడర్ చల్లేసేస్తే సూపర్ ఉంటాయండి టేస్ట్. మీరు ఈ బజ్జీల్ని టీలో కానీ కాఫీలో కానీ తింటే ఇంకా బాగుంటుంది టేస్టీగా. ఆకు బజ్జీలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంట్లో అందరూ చాలా బాగా తిన్నారు. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే దీనిలో స్టఫ్ లేదు కదా, ఇది కొత్తగా అనిపించవచ్చు, ఒకవేళ అందరికీ తెలియచ్చు కూడా. సో మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you for watching అండి. Please like, share and subscribe to my channel అండి. Thank you. నమస్తే.